ప్రశాంతంగా కూర్చుందాం. కేవలం శ్వాస మీద ధ్యాస, శ్వాసను మాత్రమే గమనిద్దాం. 2023వ సంవత్సరానికి కృతజ్ఞతలు తెలుపుదాం. ఎందుకోసం అంటే చాలా చక్కగా సాధన చేశాం. ఆధ్యాత్మిక రంగంలో, భౌతిక రంగంలో ఎన్నో అద్భుతమైనటువంటి విజయాలు సాధించాం. హాయిగా కూర్చుందాం, ప్రశాంతంగా కూర్చుందాం. అదేవిధంగా నూతన సంవత్సరాన్ని మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా మన జీవితంలోనికి ఆహ్వానిద్దాం. దాన్ని అనుసరించాలి. కాబట్టి 2024 సంవత్సరము మన జీవితం లోపల ఆనందాలను, ఆరోగ్యాన్ని, సకల సంపదలను చక్కగా మనం ముక్తి మార్గంలో ప్రయాణం చేయడానికి సహకరిస్తున్నందుకు గాను కృతజ్ఞతలు తెలుపుకుందాం. మరి ఆధ్యాత్మిక మార్గంలో పూజలు కావచ్చు, భక్తి కావచ్చు, మాలలు వేసుకోవడం కావచ్చు, స్తోత్రాలు చదవడం కావచ్చు, ప్రార్థనలు చేయడం కావచ్చు, నమాజ్ చేయడం కావచ్చు, యజ్ఞాలు చేయడం కావచ్చు, యాగాలు చేయడం కావచ్చు, ఇవన్నిటి యొక్క ఉద్దేశము, సకల మతాల యొక్క ఉద్దేశము, అన్ని గ్రంథాల యొక్క ఉద్దేశము మానవుణ్ణి ముక్తి మార్గం వైపు నడిపించడమే. మరి ముక్తి మార్గము అంటే అది ఏ భాష అయినా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు, మరేదైనా కావచ్చు. ముక్తి మార్గము అంటే ఆనందము ప్లస్ ఆరోగ్యము. ముక్తి అంటే ఆనందము ప్లస్ ఆరోగ్యము. మనకు మన యొక్క జీవితము ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆనందంగా ఉన్నప్పుడే ఆరోగ్యంగా ఉండగలుగుతాము, ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆనందంగా ఉండగలుగుతాము. చూడండి, ఎవరన్నా అనారోగ్యం ఉన్న వాళ్ళని చూస్తే వాళ్ళ దగ్గర ఆనందం ఉండదు. ఎవరైనా ఆనందంగా ఉన్న వాళ్ళ దగ్గర, శాశ్వత ఆనందంగా ఉన్న వారి దగ్గర ఆరోగ్యం ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు ఆనందము పొందడము, వేరు, శాశ్వత ఆనందాన్ని పొందడం వేరు. మరి శాశ్వత ఆనందాన్ని ఇచ్చేటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశం మనకు మన పూర్వీకులు ఇవ్వడం జరిగింది. అదే మెడిటేషన్, అదే ధ్యానము. మనము ఈ కొత్త సంవత్సరం లోపల ముక్తి మార్గంలో ప్రయాణించడానికి, ముక్తిలో జీవించడానికి, అంటే బొందితోనే ముక్తి పొందడము, ప్రాణం ఉన్నప్పుడే మనం ముక్తి స్థితిని పొందడము చేయడానికి మరి 10 అంశాలు మన జీవితంలో చక్కగా ఉపయోగపడతాయి. 2024 సంవత్సరాన్ని అద్భుతంగా సాధనకర సంవత్సరంగా, ఆనందకర సంవత్సరంగా, ఆరోగ్యకర సంవత్సరంగా, ముక్తి సంవత్సరంగా మనం తీసుకుందాం మిత్రులారా. మనకు ముక్తి సంవత్సరంగా మారాలి, ప్రతిరోజు ముక్తి పొందాలి అనుకుంటే ఈ 10 అంశాలని ఫాలో అవుతే మన జీవితంలో అద్భుతమైనటువంటి ఆనందము, అద్భుతమైనటువంటి ఆరోగ్యం ఉంటుంది. మరి ఆ 10 అంశాలు మనం ఆచరించే అంశాలు ఉండొచ్చు, మనకు తెలియని అంశాలు ఉండొచ్చు, మనకు తెలిసిన అంశాలు ఉండొచ్చు. ఒకవేళ తెలిసి ఉంటే రిపిటేషన్ అనుకోవాలి, తెలియకుంటే తెలుసుకోవాలి, తెలిసి ఆచరిస్తే అందరికీ తెలియజేయాలి. ఒకటోది వచ్చేసి ప్రతిరోజు మెడిటేషన్ చేయడము. మనం ప్రతిరోజు మెడిటేషన్ చేస్తున్నాము. డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి కార్యక్రమంలో అద్భుతంగా 81 నిమిషాలు సాధన చేస్తున్నాం మిత్రులారా. మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు కూడా చక్కటి సాధన చేస్తాం మనము. డైలీ 2 టైమ్స్ మెడిటేషన్ మనల్ని ముక్తి మార్గంలోకి తీసుకెళ్తుంది. అదేవిధంగా శరీరము ఆరోగ్యంగా ఉంటేనే మనం కూడా ఆధ్యాత్మిక ప్రగతి, భౌతిక ప్రగతి సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు శరీరానికి శారీరక శ్రమ అందించడము, రోజులో కనీసము ఒక 2 సార్లన్నా మన శరీరానికి శ్రమ అందించడానికి వాకింగ్ చేయడం అలవాటు చేసుకోవాలి. పొద్దున ఒక 30 మినిట్స్, ఈవినింగ్ ఒక 30 మినిట్స్. మరి ధ్యానం చేస్తేనే అన్ని రోగాలు పోతాయి కదా సార్ అనేటువంటి క్వశ్చన్ రావచ్చు. ధ్యానం సర్వరోగ నివారిణి అయినప్పటికీ శరీరం తన యొక్క ధర్మాల్ని సక్రమంగా ఆచరించాలి, శరీరం తన యొక్క ధర్మాల్ని సక్రమంగా నిర్వహించాలి అంటే శరీరానికి కొద్దిగా శారీరక శ్రమ అనేటువంటిది అవసరము.
కాబట్టి ఉదయం ఒక హాఫ్ ఎన్ అవర్, సాయంత్రం ఒక హాఫ్ ఎన్ అవర్ అలా వాకింగ్ చేస్తూ మన జీవితానికి సంబంధించినటువంటి విషయాలని నెమరు వేసుకుంటూ ఉండాలి. టైం వేస్ట్ కాదు. లేదా మీకు నచ్చినటువంటి సంగీతం వింటూ వాకింగ్ చేస్తూ ఉండాలి. వాకింగ్కు సమయం కేటాయించినట్లయితే శరీరము వజ్రాయుధంలాగా దృఢంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. రెండవది. మూడవది వచ్చేసి ఆహారము, ఫుడ్డు. శరీరం తన యొక్క పనులన్నింటినీ సక్రమంగా చేసుకోవడానికి, సరైనటువంటి సమయం లోపల శరీరం లోపల ద్రవాలు ఊరడానికి, రోగనిరోధక శక్తి పెరగడానికి, ప్రాణం నిలుపుకోవడానికి ఆహారం అనేటువంటిది చాలా ముఖ్యము. కాబట్టి ఆహారాన్ని తీసుకోవడము, ప్రతిరోజు 2 సార్లు ఆహారాన్ని తీసుకోవడము, అది కూడా సరైనటువంటి సమయంలో భోజనం చేయడము ప్రయత్నం చేయాలి. మిత ఆహారం తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఆహారాన్ని మితంగా తీసుకుంటే అమృతంలాగా పనిచేస్తుంది. పరిధి దాటి, లిమిట్ దాటి తీసుకుంటే విషంలాగా పనిచేస్తుంది అనేటువంటి విషయాల్ని మనము గత క్లాసులో చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఫుడ్డుకు కూడా ప్రిఫరెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది ప్రాణం నిలుపుకోవడానికి. అది vegetarian ఫుడ్ అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. 41 రోజు ధ్యాన సాధన చేసిన వాళ్ళు ఖచ్చితంగా వెజిటేరియన్స్గా మారతారనేటువంటిది మన పూర్వీకుల యొక్క మాట. నాలుగవది వచ్చేసి ప్రతిరోజు మన శరీరంలో ఏర్పడినటువంటి మలినాలను తొలగించుకోవడానికి వీలైతే 2 సార్లు స్నానం చేసేటువంటి అలవాటు చేసుకోవాలి. ఒకటోది ఉదయము ఖచ్చితంగా అందరం చేస్తాం. బయటకు వెళ్ళొచ్చినప్పుడు లేదా ఇంటి దగ్గర ఉన్నప్పుడు సాయంత్రం కూడా శరీరాన్ని శుభ్రంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. 12 గంటలకు ఒకసారి శరీరాన్ని శుభ్రంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. 6 గంటలకు, కనీసం 6 గంటలకు ఒకసారి అయినా శరీరాన్ని శుభ్రంగా స్నానం చేసి ఇష్టంతో ప్రేమతో స్నానం చేసినప్పుడు శరీరంలోని అవయవాలన్నింటినీ చక్కగా హృదయపూర్వకంగా తాకి శుభ్రపరచుకున్నప్పుడు, శరీరాన్ని ప్రేమించినప్పుడు శరీరం మనకు అన్ని రకాల సాధనలు చేయడానికి, ఆనందంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి సహకరిస్తుంది. వీలుగాని వ్యక్తులు కనీసం శరీరాన్ని శుభ్రంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అందుకే 2 సార్లు స్నానం చేయడం అనేటువంటి అలవాటు చాలా ఋషులు మునుల యొక్క గొప్ప అలవాటు. ఐదవది వచ్చేసి శరీరానికి ఎప్పుడూ ఎనర్జీ అందిస్తూనే ఉండాలి. మరి శరీరానికి ఎప్పుడూ ఎనర్జీ అందాలి అంటే మనం పిరమిడ్ యొక్క శక్తిని వాడుకుంటున్నాము. సెల్ ఫోన్ టవరు ఏ విధంగా అయితే సిగ్నల్స్ని లాగుతుందో, కొత్తగా సెల్ ఫోన్లు వచ్చినప్పుడు సెల్ ఫోన్ టవర్లు తక్కువ ఉంటే సిగ్నల్ సరిగ్గా రాకపోయేది, సిగ్నల్ ప్రాబ్లం అయ్యేది, మాట కట్ అయ్యేది. అట్లాగే ఇప్పుడు సెల్ ఫోన్ టవర్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఏ మూల ఉన్నా కానీ, ఏ పల్లెటూరు ఉన్నా కానీ సిగ్నల్ రావడం జరుగుతుంది. అట్లాగే మనం పిరమిడ్ అనేటువంటిది శక్తిని తీసుకునేటువంటి ఒక శక్తి క్షేత్రము, శక్తి కేంద్రము. మరి అలాంటి పిరమిడ్ని మనము మన జీవితంలో ఉపయోగించుకుంటే నిరంతరము శక్తి పొందడానికి అవకాశం ఉంటుంది. అత్తరు షాపులకు వెళ్ళినటువంటి వ్యక్తులకు ఆ సెంటు ఏ విధంగా అయితే వాసన వస్తుందో అదే విధంగా పిరమిడ్ కిందికి వచ్చినప్పుడు మనం శక్తిని శరీరం గ్రహించుకోవడం జరుగుతుంది. పిరమిడ్ యొక్క శక్తిని వాడుకోవాలి, ఇది నిరంతరంగా వాడుకోవాలి. ఎందుకోసమంటే విశ్వంలోని ప్రతి కార్యము శక్తి చేత నిర్వహించబడుతుంది. ఎలక్ట్రానిక్ వస్తువులైనా, ఏ వస్తువులైనా, ప్రాణం ఉన్నటువంటి జీవులు ఏవైనా శక్తి అనేటువంటిది మార్పిడి జరిగి శక్తి ద్వారానే క్రియలన్నీ పనులన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి శరీరంలో శక్తి నశించినప్పుడు, శక్తి తగ్గినప్పుడు అలసట రావడం జరుగుతుంది. కంటిన్యూగా తదేకంగా అదే విధంగా జరిగినప్పుడు అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం శక్తిని శరీరం పుంజుకునే విధంగా పిరమిడ్ల యొక్క సహాయాన్ని తీసుకుంటున్నాం మిత్రులారా, తీసుకోవాలి కూడా. ఆరవది వచ్చేసి మనకు జీవితానికి సంబంధించి ఒక చక్కటి సంకల్పాన్ని మనము ప్రతిరోజు 2 సార్లు ధ్యానించాలి. దాన్ని ఆ అఫర్మేషన్ను మన జీవితంలో ఒక అలవాటుగా మార్చుకోవాలి. మన పూర్వీకులు చక్కటి పదాలని కూర్చి స్తోత్రాలు, మంత్రాలు, జపాలు మాల తిప్పినప్పుడు కొన్ని చక్కటి పాజిటివ్ అఫర్మేషన్ని మనకు తెలియకుండానే ఇవ్వడం జరిగింది. మరి మనము దాన్నే చక్కగా ఒక సంకల్పంలాగా మార్చుకొని తెలుగులో అందరికీ అర్థమయ్యే విధంగా మనం క్యాలెండర్ రూపంలో అందించడం జరిగింది. డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ చేసేవారికి సంకల్పాన్ని 3 సార్లు అంతర్గతంగా ఉన్నటువంటి మనసుకు అందడానికి, సబ్కాన్షియస్ మైండ్కు చక్కటి అఫర్మేషన్ అందియడానికి సంకల్పాన్ని మనము క్యాలెండర్స్ పైన వేయించడం జరిగింది. వాటిని వీలైతే 2 సార్లు, ఎక్కువ సార్లు వీలైతే ఎక్కువ సార్లు చదువుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మనం గతంలో 108 అనేటువంటి ఒక కాన్సెప్ట్ని అందరికీ అందించడం జరిగింది. అది జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చింది. అదేవిధంగా ఇది మహా అద్భుతమైనటువంటి ఫలితాల్ని మనం పొందాలి అంటే మన జీవితంలో మనకు ఒక సంకల్పం ఉండాలి. అది లోక కళ్యాణకరమైన సంకల్పము, స్వీయ కళ్యాణకరమైనటువంటి సంకల్పమై ఉండాలి, పరోపకారమైనటువంటి సంకల్పమై ఉండాలి, కృతజ్ఞతాపూర్వకమైనటువంటి సంకల్పం ఉండాలి, మన జీవితంలోని అన్ని కోణాలకు సంబంధించిన సంకల్పం అయి ఉండాలి. అలాంటి సంకల్పాన్ని మనము ప్రతిరోజు 2 సార్లు డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి కార్యక్రమంలో మనము చక్కగా 3 సార్లు చెప్పుకోవడం జరుగుతుంది. ఏడవది వచ్చేసి మన జీవితానికి సంబంధించి స్పష్టమైనటువంటి ప్రణాళిక, ఒక గోల్ అనేటువంటిది ఉండాలి. చదువుకునే విద్యార్థులు చదువు కోసము, వ్యాపారం చేసే వాళ్ళు వ్యాపారం కోసము, వ్యవసాయం చేసేవాళ్ళు వ్యవసాయంలో పంట దిగుబడి కోసము, ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగంలో అభివృద్ధి కోసము, అనారోగ్యంగా ఉన్నవాళ్ళు ఆరోగ్యంలో వృద్ధి కోసము, ఆర్థికంలో తక్కువగా ఉన్న వాళ్ళు ఆర్థికంలో ఎదగడానికి సంకల్పాలు. అంటే మనిషికి ఏదైతే అవసరం ఉంటుందో దాని విషయంలో స్పష్టమైనటువంటి ప్లానింగు, స్పష్టమైనటువంటి గోల్ కలిగి ఉండాలి. మరి ఏ లక్ష్యము లేని వ్యక్తి నిజమైన పేదవాడు అని పెద్దలు చెప్పడం జరిగింది. ఏదో ఒక లక్ష్యం అనేటువంటిది ఉండాలి. అదేవిధంగా ఎనిమిదవది వచ్చేసి మరి ప్రకృతి ద్వారా మనకు ఆరోగ్యం వస్తుంది అనేటువంటిది గత క్లాసుల్లో మనం చెప్పుకున్నాం. మన ఇంటి దగ్గరే మొక్కలని ఏర్పాటు చేసుకొని ప్లాంటేషన్ చేయడం ద్వారా మన యొక్క వైబ్రేషన్ స్థితి, మన యొక్క మానసిక ఆలోచనల యొక్క పరిధి మారుతుంది, విస్తృతమవుతుంది అనేటువంటి అంశాన్ని గ్రహించి మన ఇంటి దగ్గరనే ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్లో చక్కగా కూరగాయలకు సంబంధించినటువంటి మొక్కలు లేదా అలంకరణకు సంబంధించినటువంటి మొక్కలు, పూల మొక్కలు, పండ్ల మొక్కల్ని మనం పెట్టుకోవచ్చు. స్థలం అసలే లేదనుకున్నప్పుడు కుండీలన్నా పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. వాటికి ఒక సేవాపూరితమైనటువంటి భావనతో చక్కటి భగవంతునికి సేవ చేస్తున్నాము అనేటువంటి కాన్సెప్ట్తో వాటికి నీటిని అందించినట్లయితే వాటి నుండి మనకు చక్కటి రియాక్షన్స్ రావడం జరుగుతుంది. పరిశోధనలో తేలినటువంటి అంశాలు మిత్రులారా. కాబట్టి ప్రకృతిని మనం పరిరక్షించాలి. ప్రకృతిని మన ఇంటి దగ్గరికి తీసుకొచ్చుకోవాలి. ప్రకృతిలో ఉన్నట్లే ఉంటుంది మనం ప్రతినిత్యం. ఎప్పుడైనా పెళ్లి రోజులప్పుడు, పుట్టినరోజులప్పుడు పార్కులకు వెళ్ళినప్పుడు పార్కుల్లో మనకు హాయిగా అనిపిస్తుంది. చక్కని పచ్చని గడ్డి, మంచి మొక్కలు, స్పష్టమైనటువంటి నీట్గా ఉండేటువంటి వాతావరణము. అదంతా ఎక్కడి నుంచి వస్తుందంటే మొక్కల నుంచి. ఆ ఎనర్జీ, ఆ వైబ్రేషన్. మనం నిత్య నూతనత్వాన్ని పొందాలి, ఆనందాన్ని పొందాలి అంటే ప్రకృతిని ఆస్వాదించాలి. మరి మన ఇంటి దగ్గరే మనము ప్రకృతిని, ప్లాంటేషన్ని ఏర్పాటు చేసుకోవడం ద్వారా చక్కటి ఆరోగ్యకరమైనటువంటి పెస్టిసైడ్స్ లేనటువంటి కూరగాయల్ని పొందడము, చక్కటి పరిశుభ్రమైనటువంటి గాలిని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది మన యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధికి, భౌతిక అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది. ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది. అందుకోసమే మన పూర్వీకులు ఇంటి వెనకాలో, ఇంటి ముందరో పెరడు ఏర్పాటు చేసుకునేది. ఏది కావాలన్నా పెరడ్లోకి వెళ్ళి తీసుకొచ్చి వంట చేసుకునేది. మరి అలాంటి సంప్రదాయాన్ని మనం అలవాటు చేసుకుంటే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. తొమ్మిదవది వచ్చేసి మనము సంపాదించినటువంటి సంపద నుండి, ఆహారం నుండి కేవలం మనం తినడమే కాకుండా మన ద్వారా మన చుట్టూతో ఉన్నటువంటి ప్రాణికోటికి అందించబడాలి. మన ద్వారా ఆహారాన్ని పొందేటువంటి అవకాశాన్ని పక్షులకు, జంతువులకు, మనుషులకు ఇవ్వాలి. ఆ విధంగా చేయడం ద్వారా మన లోపల ఆత్మసంతృప్తి జరిగి మన లోపలికి సమృద్ధి నిరంతరము రావడానికి అవకాశం ఉంటుంది. అవి చీమ నుంచి కూడా మనము ఇవ్వవచ్చు. భూతదయ కలిగి ఉండాలి. తొమ్మిదోది పెట్స్ని పెంచుకోవడము, బర్డ్స్ని పెంచుకోవడము, అంటే పక్షుల్ని పెంచుకోవడము. ఊర పిచ్చుకలు అవి ఇవి దగ్గరికి వస్తుంటాయి కదా, వాటి కోసము ఆహారాన్ని, నీటిని ఏర్పాటు చేయడం ద్వారా ప్రకృతి మనకు మన జీవితంలో మనం ఏదైతే సమర్పించినామో దానికి 10 రేట్ల నుంచి 100 రేట్లు, 1000 రేట్ల వరకు మన జీవితంలోనికి మనకి ఇవ్వడం జరుగుతుంది. విశ్వంలోని ప్రాణికోటితో దయ, భూతదయ కలిగి ఉన్నట్లయితే అది తిరిగి మన జీవితంలోనికి రావడం జరుగుతుంది. చిట్ట చివరిది, అతి ముఖ్యమైనది మన జీవితంలో నేర్చుకోవడము. నాకెందుకులే నేను వ్యవసాయం చేస్తా, నాకెందుకులే నేను ఇంట్లో పనులన్నీ చేస్తా, హౌస్ వైఫ్గా ఉంటా, నాకెందుకులే నేను ఉద్యోగం చేస్తా, నాకెందుకులే నేను చదువుకుంటా, నాకెందుకులే నేను వ్యాపారం చేస్తా అనుకున్నప్పుడు ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంటుంది. నిరంతరము నేర్చుకుంటూనే ఉండాలి. అప్డేషన్ కావాలి. అప్డేషన్ కాకపోతే ఇంకా 10-20 సంవత్సరాలు వెనుకబడిపోయే ఉంటారు. అందరూ చక్కగా సెల్ ఫోన్ వాడుతున్న ఈ రోజుల్లో సెల్ ఫోన్ వాడలేరు అనుకోండి, ఉదాహరణ, అప్డేషన్ కానట్లే. అది మనం డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ ద్వారా మరి ఈ విషయాలన్నింటిపైన లోతుల్లో చర్చించుకోవడం జరుగుతుంది. ఇవన్నీ మన లైఫ్కు సంబంధించినటువంటి అంశాలే. దీంట్లో మనం కొన్ని చేసేటివి ఉండవచ్చు, కొన్ని తెలివని ఉండవచ్చు, కొన్ని ఆచరించేటివి ఉండవచ్చు, కొన్ని తెలుసుకొని ఆచరించి నేర్పించేటివి ఉండవచ్చు. ఈ 10 యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో అవి అద్భుతమైనటువంటి మన యొక్క జీవితాన్ని అద్భుతంగా మలచడానికి ఎంతగానో దోహదపడతాయి అని మన పూర్వీకులు అనేక సందర్భాలలో చక్కని కథల ద్వారా, సామెతల ద్వారా రకరకాలుగా తన వెనుక తరాలకు అందించడం జరిగింది. కాబట్టి వీటన్నింటిపైన మనం చక్కటి దృష్టి పెట్టి 2024 సంవత్సరం లోపల అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రగతి, అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రగతి, అద్భుతమైనటువంటి ఆనంద ప్రగతిని సాధిస్తూ మనం ముక్తి మార్గంలో ప్రయాణిస్తూ మన చుట్టూరా ఉన్నటువంటి జనాన్ని కూడా ముక్తి మార్గంలో ప్రయాణింపజేయడానికి మన వంతు సహాయ సహకారాల్ని మనం అందిద్దాం. గెలుస్తూ గెలిపిద్దాం. అదే లోక కళ్యాణము. నాకు తెలిసినటువంటి అంశాల్ని నేను ఎవరికి చెప్పను, నా దగ్గరే ఉంచుకుంటాను అంటే అది స్వార్థం అవుతుంది, అది రాక్షసపూరితమైనటువంటి స్వభావం అవుతుంది. నాకు తెలిసినటువంటి ప్రతి అంశాన్ని నేను నేర్పిస్తాను అంటే అది దైవీపూరితమైనటువంటి అంశం అవుతుంది. నేనే బాగుండాలి అనుకుంటే రాక్షసత్వం అవుతుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకుంటే దైవత్వం అవుతుంది. మరి 2024 సంవత్సరాన్ని మనం దైవత్వ సంవత్సరంగా, ముక్తి మార్గంలో ప్రయాణించేటువంటి సంవత్సరంగా భావించుకుందాం. ఆనందము ప్లస్ ఆరోగ్యము రెండు కలిపితేనే ముక్తి అనేటువంటి విషయాన్ని మన మైండ్లో మనం ఉంచుకుందాం. ఈ 10 అంశాలని ప్రతినిత్యము మనం చెక్ చేసుకుంటూ ఉందాం మిత్రులారా. అందరికీ డైలీ మెడిటేషన్ యొక్క ప్రాముఖ్యాన్ని తెలియపరుద్దాం. ఆధ్యాత్మికంగా భౌతికంగా ఎదుగుతూ అందరినీ ఎదగనిద్దాం.
లోకో సమస్త సుఖినో భవంతు. 2024 సంవత్సరాన్ని ఆనందకర సంవత్సరంగా మన జీవితంలోనికి మనం ఆహ్వానిద్దాం. హాయిగా కూర్చుందాం మిత్రులారా, ప్రశాంతంగా కూర్చుందాం. కేవలం శ్వాస మీద ధ్యాస, శ్వాసను మాత్రమే గమనిద్దాం.